తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ Nandamuri Taraka Rama Rao 101వ జయంతి వేడుకలు తునిలో వైభవంగా జరిగాయి. తెలుగు తమ్ముళ్ల ఆనందోత్సాహాల నాయకులు ఈ వేడుకను ఘనంగా జరుపుకున్నారు. తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు సంయుక్తంగా ఎన్టీఆర్ జయంతిని నిర్వహించాయి. తేటగుంటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన ఎన్టీఆర్ జయంతి వేడుకలు అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి సీనియర్ నాయకులు యనమల రాజేష్, ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అన్నారు. నిరుపేదల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి సంక్షేమ పథకాలకు రూపకల్పన చేసిన ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో చప్పుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చొక్కా అప్పారావు, గాడి రాజబాబు, అప్పన రమేష్, టీడీపీ సీనియర్ నాయకులు కరాప అప్పారావు, కొయ్య శ్రీనుబాబు, యనమల బాలగోవిందు, పరవాడ తాతాబాబు, మాళ్ల గణేష్, అంకంరెడ్డి రమేష్, మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే ఆంధ్రలో కేసులు పెట్టినా, గొడవ పెట్టినా దేనికి లెక్క చేయకుండా పార్టీ కోసం కమిటెడ్గా పనిచేసిన క్యాడర్ మన దగ్గర ఉంది. అంచేత మనకి అందుకనే అందరూ కూడా చెప్పేది అంటే మీ తెలుగుదేశం పార్టీకి మంచి క్యాడర్ ఉందండి, మంచి క్యాడర్ ఉందని చెప్తుంటారు. ఆ క్యాడర్ అనేది ఎన్టీ రామారావు గారు పెట్టిన ముహూర్త బలమే అనుకుంటున్నాను నేను ఈ సందర్భంగా. ఆ మహానుభావుడు ఏ ముహూర్తం పెట్టాడో కానీ చాలా పార్టీలు వచ్చాయి పోయాయి, వచ్చాయి పోయాయి, వచ్చాయి పోయాయి. రేపు జగన్ గారి పార్టీ కూడా ఏమవుతుంది వద్దా? వైఎస్ఆర్ కూడా ఈ ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్, రేపు అది కూడా ఉండదు. అందు గురించి ఓన్లీ ఒక తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆ ముహూర్త బలం మంచిది. ఆయన యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇంతమంది నాయకులు తయారు చేసినటువంటి ఘనత ఆ తెలుగుదేశం పార్టీది. అటువంటి నాయకుడి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం, అలాగే మహానాడు మనకు లేని సందర్భంగా అదే మహానాడు మనం ఇక్కడ మినీ మహానాడుగా జరుపుకుంటున్నాం. అందరూ కూడా ఈ యొక్క మీటింగ్ అయిన తర్వాత భోజనాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బయట ఉన్న బ్యాచ్ భోజనం అయిన తర్వాత మీరు ఇద్దరు కానీ కంగారు పడద్దు, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఒకరు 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 ధీమాగా వెళ్ళండి, అందరూ కూడా భోజనం చేసి వెళ్దాం, ఎవరు కంగారు పడొద్దని ఈ సభాముఖం కోరుకుంటూ thank you. రేపు 4వ తారీఖు మాత్రం దివ్యమ్మ గెలుస్తుంది. కానీ మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, దివ్యమ్మ గెలిచినప్పుడు మనం మన యొక్క గెలుపుని ఆనందంగా మనం జరుపుకోవడం తప్పులేదు. కానీ ఎదటవాడి మీద మనం ఎవరి మీద మనం ఏ విధమైన కార్యక్రమం చేయొద్దు. మిమ్మల్ని ముందు మరిగా మరీ మరీ కోరుకునేది ఏంటంటే మనం బాంబులు వేసుకుంటాం, జవ్వులు వేసుకుంటాం, కార్యక్రమాలు చేసుకుంటాం, ఏ కార్యక్రమాలు చేసుకోండి. కానీ అవతల రోడ్డు మీద బాంబు వేయడం, అవతల రోడ్డు ఫ్యాన్ ఈడ్చేయడం అసలు ఆ కార్యక్రమం వద్దు. మనకి లాస్ట్ టైము
పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా నిరుపేదల కొరకు, సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు ఎంతో తోడ్పాటు చేసి పార్టీని ప్రలోభితం చేసి పార్టీ కార్యకర్తలను పటిష్టం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాటి నుంచి నిరుపేదలకి మంచి జరగాలనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధి కొరకు మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన. ముఖ్యంగా ప్రధానంగా చెప్పాలంటే ఫస్ట్ నందమూరి తారక రామారావు గారే పేదవాళ్ళు కడుపు నిండా రెండు పూటలా తినాలి అనే ఉద్దేశంతో 2 రూపాయల బియ్యం ప్రతిష్ఠించింది ఆయనే. ఆ తర్వాత మహిళలకి ఒక అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో రాజ్యసభల్లోనైనా చట్టసభల్లోనైనా అవకాశం కల్పించారు. అలాగే ఆస్తి హక్కుల్లో మహిళలకి సమాన హక్కు కూడా కల్పించారు. ఏ విషయం ఆలోచించినా ప్రతి దాంట్లోనే ఎవరైనా లబ్ధి పొందాలి, వాళ్ళకి అవసరం అనే విషయంలో నందమూరి తారక రామారావు గారు మంచి మంచి ఆలోచన.
ఆరాధ్య దైవం మన పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడిని ఈరోజు ఆయన పెట్టిన ఏ ముహూర్తంలో పార్టీ పెట్టారో కానీ ఈ రోజు వరకు అఖండమైన ఖ్యాతిని గడించి ఈరోజు తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి ఇంకా మహాజ్వలంగా ముందుకెళ్తుంది. దీనికి మెయిన్ మన కార్యకర్తల బలం, కార్యకర్తలు మడమ తిప్పని నాయకులు అందరూ ఉండడం వల్ల ఈరోజు ఈ పార్టీకి ఇంత వైభవం వచ్చింది. అదేవిధంగా రేపు 4వ తారీఖుని మన దివ్య మేడం గారు 20,000 పైసలు మెజార్టీతో గెలుస్తున్నారు. ఆ విజయాన్ని కూడా ముందుగా మనందరం కూడా అదే విజయంగా ఈరోజు సెలబ్రేషన్లో భాగంగా కూడా అది కూడా జరుపుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని అదేవిధంగా ఇప్పుడున్న వైసీపీ అరాచక పాలనలో కాకుండా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు ప్రజలు ఏ విధంగా పీడించారు అన్నది మనందరికీ తెలుసు. వాళ్ళ బాటలోకి వెళ్ళకుండా మనం మంచి రామకృష్ణ గారి బాటలో రామరాజ్యాన్ని స్థాపించి ప్రజలందరికీ చేరుకోవాలని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కూడా అన్నీ కూడా మనం వాళ్ళ నామినేషన్ వేయకుండా మనం ఎనామినేషన్గా కూడా ప్రతి ఊరు ప్రతి మున్సిపాలిటీ కూడా గెలవాలని ఈ సందర్భంగా మేము అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి అడ్డు పెట్టిన అమ్మకి అట్టున్నారు పెట్టాలని సామెత ఉంది కాబట్టి మనం చేయవలసిన కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు చేయవలసి ఉంది. వాళ్ళ
జయంతి. మరి ఈ రోజున నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తుని నియోజకవర్గ వివిధ గ్రామాల నుండి, పట్టణ వార్డుల నుండి ఇచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ కూడా.
ఈ రోజున క్రమశిక్షణ, చిత్తశుద్ధి ఇటువంటికి మారుపేరైనటువంటి నందమూరి తారక రామారావు గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థాపించడం, అతి తక్కువ సమయంలోనే ఈ రాష్ట్రంలోనే సంచలనంగా ఏ రాజకీయ నాయకుడికి కూడా ఈ ప్రపంచంలోనే జరగనటువంటి గౌరవంగా ప్రజలందరూ కూడా ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించి ఆ రోజున తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మనందరం కూడా గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించి నమస్కారాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ఈ రోజున మేము ఈ స్టేజ్ మీద ప్రసంగించడం కానీ, కార్యకర్తలుగా మీరు కానీ, నాయకులుగా కానీ ఈ రోజున మనం అందరం కూడా ఈ రకంగా ఉన్నామంటే ఆ మహాను
చెప్తుంటే అది చూసి వాడు బాధపడాలి. ఇన్నాళ్ళు వీళ్ళ మనం బాధ పెట్టాం, ఇంత మంచి తెలుగుదేశం పార్టీ క్యాడర్నా బాధ పెట్టాం అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కుమిలి కుమిలి బాధపడాలి. వాళ్ళు బాధపడాలంటే మనందరం కూడా ఆనందంగా ఉండాలి. మన పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన దివ్యమ్మకి మంచి పేరు తీసుకురావాలి. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరొక 30 సంవత్సరాలు ఎదురు లేదు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు అని చెప్పి ఈ ఘంటాపథంగా తెలియజేయాలి. అంతే తప్పించి లావరాజు గారు చెప్పినట్టు, మిగతా నాయకులు చెప్పినట్టు మనం ఎదుటి పార్టీ నాయకుల్ని కానీ ఎదురు పార్టీ తాలూకా సిద్ధాంతాలను కానీ కించపరిచినట్టయితే మనం కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే రోజులు వస్తాయి. దయచేసి క్యాడర్ అంతా కూడా 4వ తారీఖున విజయ సంకేతాలు సంబరాలకు సిద్ధంగా ఉండి అందరూ కూడా ఆనందంగా ఉందాం. ఎవరిని ఎటువంటి బాధలు పెట్టొద్దు. మనం ఆనందంగా ఉండి మన ఆనందంతో వాళ్ళు చూసి బాధపడే విధంగా మనం ఉందాం తప్పించి ఎటువంటి చెడ్డ కార్యక్రమాలు కూడా చేయొద్దని చెప్పి సభంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, నా తోటి సహచర కార్యకర్తలు, నాయకులందరికీ కూడా.